ఈరోజు కాళహస్తి నియోజకవర్గంలో స్కీమ్ వర్కర్లందరూ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించడం అనేది జరిగింది. స్కీమ్ వర్కర్లందరినీ వాళ్ళని పర్మనెంట్ చేయాలనేసి, వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలనేసి, వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలనేసి, రాజకీయ వేధింపులు రద్దు చేయాలనేసి, ఈ విషయ రాజకీయ వేధింపులు ఉండకూడదనే విషయం పైన ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా ధర్నా చేయడం అనేది జరిగింది. గత ప్రభుత్వము మా మీద ఎన్నో విధాలుగా వేధింపులు వేసింది. దానికి అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం ఆలోచించాలి. అంగన్వాడీ వర్కర్లు మేము ప్రభుత్వానికి వస్తానట్లే మీకు వేతనాలు పెంచుతామని హామీ ఇచ్చారు. అదేవిధంగా స్కీమ్ వర్కర్లు కూడా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తామన్నారు. ఈ పరిష్కరించలేని పక్షంలో మా మళ్ళీ మేము పోరాటాలకు దిగవలసిన అవసరం వస్తుందనేసి మేము ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాము. ఇప్పటికైనా మీరు గత ప్రభుత్వము హామీ ఇచ్చింది అమలు చేయలేకపోయింది కాబట్టి ప్రభుత్వం కూడా లేకుండా చేసే సత్తా ఒక స్కీమ్ వర్కర్లకే ఉంది. ఆ స్కీమ్ వర్కర్లు గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలోనూ ఉన్నారు. వాళ్ళు అనుకుంటే ఏమైనా చేయకూడదని ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షనే ఉదాహరణ. కాబట్టి ఈ ఉన్న ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వము వెంటనే స్కీమ్ వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలనేసి మిమ్మల్ని కోరుతున్నాము. అట్టి పరిస్థితిలో మీరు పరిష్కరించకుండా ఉంటే మాత్రము విజయవాడను కూడా ముట్టడిస్తాం ఈ స్కీమ్ వర్కర్లందరము. దాంట్లో అనుగుణంగా రేపు ఐదో తేదీన ప్రతి జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ముందు స్కీమ్ వర్కర్లందరూ పెద్ద ఎత్తున వచ్చి మీరందరూ కలెక్టర్ ఆఫీస్ ధర్నాను విజయవంతం చేస్తారనేసి మిమ్మల్ని కోరుతూ Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ.